నమస్తే, welcome to meta news. ఎన్నో విద్యా సంస్థలు నెలకొల్పిన ముత్తంశెట్టి శ్రీనివాస్ అలియాస్ అవంతి శ్రీనివాస్కి రాజకీయంగా సమయం అస్సలు కలిసి రావటం లేదనిపిస్తుంది. వైసీపీకి రాజీనామా చేశాక ఆయన్ని పలకరించే వారే కరువయ్యారు. గతంలో అవంతి రాజకీయ జీవితం చాలా స్పీడ్గా సాగింది. విద్యారంగం నుంచి రాజకీయాల్లోకి కొత్తగా వచ్చిన ఆయన పొలిటికల్ ఎక్స్ప్రెస్ లాగా దూసుకుపోయింది. విశాఖ జిల్లాకు చెందిన మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ 2009లో ప్రజారాజ్యం పార్టీ నుంచి ఎంట్రీ ఇచ్చారు. మొదటి ప్రయత్నంలోనే భీమునిపట్నం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి సత్తా చాటారు. భీమిలి అంటేనే TDP కి కంచుకోట. అలాంటి చోట రాజకీయాల గురించి పెద్దగా తెలియని అవంతి బంపర్ విక్టరీ కొట్టడం ఆయన సక్సెస్ రూటుకు బలంగా సాగేందుకు వీలైంది. ప్రజారాజ్యం పార్టీని Congress లో విలీనం చేసినప్పుడు అందులో అవంతి కొనసాగి Congress ఎమ్మెల్యేగా ముద్రపడ్డారు. 2014 నాటికి తన రాజకీయ గురువు గంటా శ్రీనివాసరావుతో కలిసి TDP తీర్థం పుచ్చుకున్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి 2014 ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీగా అవంతి గెలిచి మరోసారి సత్తా చాటారు. ఆ విధంగా ఆయన 5 ఏళ్ల పాటు పార్లమెంట్ మెంబర్గా ఒక వెలుగు వెలిగారు. కేంద్రంలో బీజేపీతో TDP పొత్తు ఉండడంతో పాటు ఏపీలో TDP అధికారంలో ఉండడంతో అవంతి శ్రీనివాస్ తన పలుకుబడిని బాగానే పెంచుకున్నారు. ఇక 2019 ఎన్నికల్లో కరెక్ట్గా గురి చూసి మరీ వైసీపీలో చేరిపోయారు. వైసీపీకి అనుకూల గాలి బలంగా వీయడంతో ఆయన పార్టీ టికెట్ సాధించి మరోమారు భీమిలి నుంచి ఎమ్మెల్యే అయ్యారు. వెంటనే జగన్ ప్రభుత్వంలో మంత్రి కూడా అయిపోయారు. ఆయనకు కీలకమైన టూరిజం శాఖ కూడా దక్కింది. ఇలా వరుస బంపర్ ఆఫర్లతో తనకు తిరుగులేదని భావించారు అవంతి శ్రీనివాస్. దాంతోపాటు 3 ఏళ్ల పాటు అమాత్య హోదాలో చక్రం తిప్పారు. అయితే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో అవంతికి పదవి పోయింది. దీంతో జగన్ తీరు పట్ల కొంత అసంతృప్తిని వ్యక్తం చేశారు. 2024 ఎన్నికల్లో ఆయన వైసీపీ నుంచి భీమిల్లో మరోసారి పోటీ చేశారు. కానీ తొలిసారి భారీ ఓటమి ఆయనను పలకరించింది. ఒకనాటి తన రాజకీయ గురువు అయిన గంటా శ్రీనివాసరావు చేతిలోనే భారీ తేడాతో అవంతి ఓటమిని చవిచూశారు. వైసీపీలో ఓటమి చెందాక ఆయన ఆ పార్టీని కొద్ది నెలల్లోనే వీడారు.
అంతకు ముందు తన రాజకీయ జీవితం వైసీపీకి అంకితమని, కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు వైసీపీతోనే ఉంటానన్న అవంతి ప్లేటు మార్చారు. ఎన్నికల తర్వాత కూడా పార్టీ నాయకత్వంలో మార్పు రాలేదని, ఏదో ఆశించి రాజకీయాల్లోకి రాలేదని, ఎక్కడ గౌరవం ఉంటే ఆ పార్టీలోకి వెళ్తానని చెప్పారు. పార్టీలో నాయకుడు వల్ల కార్యకర్తలు నాయకులు ఉంటారని అనుకుంటున్నారని, నాయకులు కార్యకర్తలు కూడా ముఖ్యమన్నారు. అధికారంలో ఉన్న పార్టీ కార్యకర్తలు నాయకులు అనేక ఇబ్బందులు పడ్డారన్నారు. లోటుపాట్లు సవరించుకోకుండా జగన్ ఏకపక్షంగా వ్యవహరించారని అవంతి శ్రీనివాస్ అయితే ఆరోపించారు. దీంతో వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి, భీమిలి నియోజకవర్గ బాధ్యతలకు రాజీనామా చేశారు. TDP లో తిరిగి చేరాలని ప్రయత్నాలు కూడా మొదలుపెట్టారు. కానీ ఆయనకు అక్కడ ద్వారాలైతే మూసుకుపోయాయనే ప్రచారం సాగింది. భీమిలి నుంచి TDP తరఫున గంటా ఎమ్మెల్యేగా ఉండడంతో అది సాధ్యపడలేదని అంటున్నారు. ఇక జనసేనలో చేరాలని చూసినా అది కూడా వీలు కాలేదు. అవంతి రాజకీయం అలా ఆగిపోయింది. ఇది ఆయన కోరుకున్న గ్యాప్ కాదని అంటున్నారు. అలా గ్యాప్ అయితే వచ్చేసింది. దాంతో అవంతి రాజకీయం వేచి చూసే ధోరణిలో ఉంటున్నారని చెబుతున్నారు. ఆయనకు విద్యా సంస్థలు ఉన్నాయి. దాంతో ఆయన వాటిని చూసుకుంటూ ప్రస్తుతం ఎక్కువ కాలం అక్కడే గడుపుతున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఇంకా 4 ఏళ్ల పాటు అధికారంలో ఉంటుంది. దాంతో కూటమి పార్టీలో చేరేందుకు అవకాశాల కోసం చూడటం తప్పించి చేసేదేమీ లేదు అని అంటున్నారు. మంత్రిగా ఉన్నప్పుడు అవంతి శ్రీనివాస్ తరచూ వివాదాల్లో చిక్కుకున్నారు. గతంలో ఒక మహిళతో సరససల్లాపంగా మాట్లాడుతున్న ఆడియో ఒకటైతే లీక్ అయింది. దీనిపైన పెద్ద చర్చే సాగింది. తన మాట విని ఇంటికి వస్తే అరగంటలో పంపించేస్తానని, వస్తే మంచి భవిష్యత్తు ఉంటుందంటూ మహిళతో ఆయన మాట్లాడుతున్నట్టుగా ఉన్న ఆ ఆడియో సంభాషణలు వైరల్ అయిపోయాయి. ఆ ఆడియో ఇప్పుడు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆ ఆడియో నకిలీదని తెలిపారు. తన రాజకీయ ఎదుగుదలను చూసి ఓర్వలేకే తనపై బురద జల్లే ప్రయత్నం చేస్తూ తనను ఇబ్బంది పెట్టిన వారు ఇబ్బంది పడక తప్పదని కూడా ఆయన హెచ్చరించారు. గతంలో తెలుగుదేశం పార్టీలో కూడా ఆయన సైలెంట్గా వెళ్ళిపోలేదు. పోతూ పోతూ అప్పటి cm chandrababu naidu, మంత్రి లోకేష్ పైన అనేక ఆరోపణలు చేశారు. తెలుగుదేశంపై, పార్టీ కార్యకర్తలపై ఆయన వ్యవహరించిన తీరు ఇప్పటికీ జనం మర్చిపోలేదు. అందినప్పుడు జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకుంటామంటే కూటమి శ్రేణులు ఊరుకుంటాయా?
chandrababu ను నానా మాటలు అన్న విశాఖ జిల్లాకు చెందిన దాడి వీరభద్రరావు, కడప జిల్లాకు చెందిన సి రామచంద్రయ్యకు ఛాన్స్ వచ్చింది. అయితే అవంతికి మాత్రం TDP జనసేన పార్టీలో డోర్స్ క్లోజ్ అయ్యాయి. దీంతో ఆయన బీజేపీలోకి వెళతారా, దీనికి బాబు ఒప్పుకుంటారా అనేదే సస్పెన్స్గా ఉంది. ఓటమి ఎరుగని నేతగా 2024 ముందు దాకా ఉన్న అవంతికి ఇప్పుడు రాజకీయంగా బ్రేకులు పట్టం అయితే ఆయన అనుచరుల్లో కలవరం కలిగిస్తోంది. రాజకీయంలో యాక్టివ్గా ఉండాలి, ఒక్కసారి పరువు ఆగితే మళ్ళీ జోరందుకోవటం చాలా కష్టం అంటున్నారు. ఏపీలో అసెంబ్లీ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరగనుంది అని కూడా అంటున్నారు. అదే జరిగితే భీమిలి రెండుగా మారుతుంది. అప్పుడు తనకు ఛాన్స్ వస్తుందని అవంతి అయితే భావిస్తున్నారు. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.